ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న లలిత్ గాడికి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడు ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
వాల్మీకి రామాయణంలో లక్ష్మణుడు సీతని ఉత్తమారోహ అని పిలుస్తాడు. అంటే ఏంటి? మంచి పిరుదులు ఉన్న ఏది లక్ష్మణుడు, రాముడు కాదు, లేకపోతే ఇంకోటి ఎవరు.
విన్నారుగా, ఈ కుక్క రామాయణం ముఖం చూసినోడు కాదు, ఈ ఊర కుక్క సంస్కృతం చదివినోడు కాదు. కానీ వీడు రామాయణం గురించి మాట్లాడతాడు, సంస్కృతం గురించి మాట్లాడతాడు, రామాయణంలో లక్ష్మణుడు సీతమ్మని ఎలా పిలిచాడు అనే దాని గురించి కూడా మాట్లాడతాడు. అరే గాడిద, రామాయణంలో లక్ష్మణస్వామి సీతమ్మ తల్లిని ఎన్నో రకాలుగా పిలిచాడు. అందులో వైదేహి అన్నాడు, అమ్మ అన్నాడు, దేవత అని కూడా అన్నాడు. ఇవన్నీ వదిలేసి ఉత్తమారోహ అన్నాడు అని చెప్పేసి పట్టుకున్నాడు. పైగా ఆ ఉత్తమారోహ అనే మాటకి ఈ ఉత్తముండగాడు ఏం చెప్తున్నాడు అర్థం? మంచి పిరుదులు కలదానా అని చెప్పేసి అన్ని అర్థం వస్తుందట. ఒరే, పిరుదుల గురించి మాట్లాడటానికి, తొడల గురించి మాట్లాడటానికి, తొడల మధ్యలో ఉండేదాని గురించి మాట్లాడటానికి అక్కడ ఉన్నది లక్ష్మణ స్వామిరా, రాంగోపాల్ వర్మ కాదు.
ఒరే లలిత్, రామ్ గోపాల్ వర్మ చెప్పిన దాంట్లో తప్పేముందిరా? ఏనాడో పెద్దలు రామాయణానికి ఒక సర్టిఫికెట్ ఇచ్చారు, అదే ఏ సర్టిఫికెట్. అదేంటంటావా? రామాయణం రంకు పుస్తకం అని. ఏ నమ్మవా? మచ్చుకు రెండు రెఫరెన్స్ చెప్తాను వినరా. నెంబర్ 1, కథానాయకుడైన రాముడు తన భార్య రహస్య అవయవాల గురించి తన తమ్ముడికి చెప్పడం, యుద్ధకాండ 5వ సర్గ 6 నుంచి 8 శ్లోకాలు. ఇక రెండవది, హనుమంతుడు రాముడి రహస్య అవయవాల గురించి సీతకు చెప్పడం, సుందరకాండ 35వ సర్గ 18 నుంచి 20 శ్లోకాలు. దీని ప్రకారం రామాయణం రంకు పుస్తకం కాదా? చెప్పరా లలిత్ సన్నాసి.